హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు నేనైతే మన అమీర్పేట్ మెట్రో దగ్గరికి అయితే వచ్చేసిన. సో ఎందుకంటే మన అమీర్పేట్ మెట్రో పక్కనే ఒక స్పెషల్ బిర్యానీ అయితే ఉంటుందన్నమాట. సో అదే aite Biryani. సో aite Biryani అయితే ఎక్కడ కూడా దొరకదు, ఓన్లీ మన అమీర్పేట్ మెట్రో పక్కనే ఉంటుంది అనమాట అది. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్లేస్లో ఇక్కడ aite Biryani పాయింట్ అని చెప్పేసి అయితే ఉంటుంది. మిగతా విషయాలన్నీ మనం ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. మొత్తానికి మనం అయితే ఆఫీస్ పైకి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా తినొచ్చు అనమాట. ఇంకా సో ఇంకా మన బిర్యానీ సిరీస్లో ఫస్ట్ బిర్యానీ వచ్చేసి మనకు హైదరాబాదీ దమ్ బిర్యానీ. సో సెకండ్ బిర్యానీ వచ్చేసి మెహఫిల్ బిర్యానీ అయిపోయింది. సో ఇంకా థర్డ్ బిర్యానీ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే aite Biryani అనమాట. సో ఈ aite Biryani మనకు అమీర్పేట్ మెట్రో పక్కన మాత్రమే దొరుకుతుంది, ఇంకెక్కడ కూడా దొరకదు. సో ఎందుకంటే అక్కడ మాత్రమే ఈ బిర్యానీ పాయింట్ అనేది ఉంటుంది. సో వీళ్ళు వచ్చేసి అయితే aite Biryani పాయింట్ అన్ని బిర్యానీలు ఒకేలా ఉండవు అనే పేరుతోనైతే మనం ముందుకు వచ్చారనమాట వీళ్ళు. సో నైంటీ నైన్ రూపీస్కి అన్లిమిటెడ్ బిర్యానీ అయితే ఇస్తున్నారు. సో వన్ ట్వంటీకి అయితే ఫ్రై పీస్ బిర్యానీ, అది కూడా అన్లిమిటెడ్ అనమాట. సో ఎట్లా ఉందనేది టేస్ట్ చూసిన తర్వాత అయితే చెప్దాం. వీళ్ళు ఏమంటున్నారు, aite Biryani అన్ని బిర్యానీలు ఒకేలా ఉండవని అయితే చెప్తున్నారు. అంటే వీళ్ళ బిర్యానీ డిఫరెంట్గా ఉంటుందనే కదా. సో డిఫరెంట్గా ఉందా లేదా అనేది అయితే మనం టేస్ట్ చేసిన తర్వాత అయితే చూద్దాం. మొత్తానికైతే మనం స్టార్ట్ అయితే చేయబోతున్నాం. స్టార్ట్ చేసే ముందు మనకైతే దీంట్లో ఒక సూప్ ఇచ్చారు అండ్ అలాగే మనకు ఒక పెరుగు ప్యాకెట్ కూడా ఇచ్చారనమాట. సో ఇంకా వాటర్ బాటిల్ కూడా కూల్ కూల్గా ఉంది. ఇంకా మనం అయితే స్టార్ట్ చేద్దాం. సో పీసెస్ అయితే చాలానే ఇచ్చారు. సో ఇంకా టేస్ట్ ఎలా ఉంటుంది అనేది బాకీ ఉంది. సో ఇంకా టేస్ట్ అయితే మొదలు పెట్టేద్దాం. సో ఫస్ట్ రైస్ తిన్నప్పుడైతే నాకైతే నార్మల్గా బిర్యానీ తిన్న ఫీలింగ్ కాకుండా నార్మల్గా ఒక టమాటా రైస్ ఆ ఫ్లేవర్లో అయితే ఉంది. సగం బిర్యానీ ఫ్లేవర్ ఉంది, కొంచెం టమాటా ఫ్లేవర్ ఉంది. చాలా బాగుందనే చెప్పాలి రైస్ పరంగా చూసుకుంటే. సో ఇంకా పీస్ విషయానికి వస్తే మాత్రం చాలా మంచిగా ఉడికిందనమాట. సో ఈ రైస్లోకి ఆ పీస్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. సో నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది aite Biryani. సో చాలామంది మీరు ఇన్స్టా రీల్స్లలో, యూట్యూబ్ షార్ట్స్లలో చాలామంది చూసే ఉంటారు, అమీర్పేట్ మెట్రో దగ్గర మాత్రమే దొరుకుతుంది. సో ఇక్కడ అన్లిమిటెడ్ అని చెప్పేసి చాలామంది వీడియోస్ పెట్టే ఉంటారు. కానీ అమీర్పేటలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ బిర్యానీ గురించి అయితే తెలుస్తుంది అనమాట. నేను ఈ బిర్యానీని అక్కడే తినొచ్చు, ఎందుకంటే అక్కడే తింటే మనకు అన్లిమిటెడ్ కాబట్టి ప్లేట్ ఖాళీ అవుతున్న కొద్దీ మళ్ళీ మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చు. ఇంకా బెనిఫిట్ ఏంటంటే మనకు అక్కడ గోంగూర ఉంటుంది, సాంబార్ ఉంటుంది, చికెన్ సూప్ ఉంటుంది, పెరుగు ఉంటుంది. అన్లిమిటెడ్గా మనకు నచ్చినంతసేపు నచ్చినంత తినొచ్చు అనమాట. కాకపోతే నిలబడి తినాలి, కూర్చోవడానికి లేదు. అందుకనే నేను ప్రశాంతంగా మనం వీడియో తీసుకోవాలి కాబట్టి సో నేను ఆఫీస్కి అయితే వచ్చిన. మనకు ఒక సూప్ ఇచ్చారు కదా, ఆ సూప్ ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చేద్దాం ఒకసారి. చూడడానికి అయితే మొత్తం వాటర్ వాటరే ఉంది, బట్ ఒక టమాటా చారు లాగైతే ఉంది. సో టేస్ట్ చూసేదాకా సస్పెన్స్ అనమాట. టేస్ట్ అయితే చూద్దాం ఒకసారి సూప్తో ఎలా ఉందనేది. సో సూప్తో తిన్నప్పుడైతే నాకైతే ఒక టమాటా సూప్ లెక్కనే అనిపించింది. బట్ ఈ బిర్యానీలోకి మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందుకు మనకు ఓన్లీ బిర్యానీ కాబట్టి అంతగా లోపలికి జారలేదు. ఈ సూప్ వేసుకున్న తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్మూత్ అయిపోయింది బిర్యానీ. ఆ పీస్కి కానీ ఆ రైస్కి ఈ సూప్ అయితే చాలా సెట్ అయిందనే చెప్పాలి మామ. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి మామ. ఎందుకంటే ప్రజెంట్ మన ఛానల్లో రెండు కాన్సెప్ట్ల మీద వీడియోస్ అయితే రన్ అవుతున్నాయి. ఒకటి వచ్చేసి అయితే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో హైదరాబాద్లో ఎవరెవరు ఎలాంటి జాబ్స్ చేస్తున్నారో చూపించడం అనేది ఒక కాన్సెప్ట్ అయితే, ఇంకో కాన్సెప్ట్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్న టైప్స్ ఆఫ్ బిర్యానీస్, అంటే హైదరాబాద్లో ఉన్న అన్ని బిర్యానీస్ని టేస్ట్ చేయడం అనేది ఇంకో కాన్సెప్ట్ అనమాట. సో ఆ కాన్సెప్ట్లో భాగంగానే మనది ఇదైతే aite Biryani వచ్చేసి మనకు థర్డ్ బిర్యానీ అనమాట. సో ఇంకా మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి. మనం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి అయితే కొంచెం దగ్గరలో ఉన్నాం. సో ఆ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ చేయండి. సో నేనైతే ఈ బిర్యానీస్ కాన్సెప్ట్ని ఇంకా ఇంకా ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని అయితే అనుకుంటున్నా. సో మీ సపోర్ట్ ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా అయితే కంప్లీట్ అయితే చేస్తాం మామ.
ఓ నీ అబ్బా ఆపరదే.
మనం అయితే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసినాం మామ. ఇంకా సో లాస్ట్ ఐటమ్ వచ్చేసి రైతా అనమాట. రైతా టేస్ట్ కూడా అద్దిరిపోయిందనే చెప్పాలి. బిర్యానీ రైస్ కావచ్చు, పీస్ కావచ్చు, సూప్ కావచ్చు, రైతా కావచ్చు, ఆనియన్స్ కావచ్చు, అన్ని కూడా సూపర్ టేస్ట్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని అయితే.